యోగాంధ్ర దాంట్లో భాగంగా ఈరోజు ప్రజలకు అవగాహన సదస్సు కల్పించడానికి 9, 10, 11, 12వ వార్డుల్లో ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ నెల 21వ తారీఖున అంతర్జాతీయ యోగా దినోత్సవంలో భాగంగా మా ప్రజలందరూ, తాడేపల్లి ప్రజలందరూ పాల్గొనాలని కోరుకుంటూ జై జనసేన, జై కూటమి.
రేపు ఈ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో రేపు 21వ తారీఖున యోగా డేని రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల్లో చైతన్యం తీసుకురావాలనే ఉద్దేశంతో తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో తాడేపల్లిగూడెం నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ బొలిశెట్టి శ్రీనివాస్ గారి యొక్క ఆధ్వర్యంలో నియోజకవర్గ వ్యాప్తంగా అవేర్నెస్ తీసుకురావాలనే ఉద్దేశంతో ఈరోజు 10, 12 వార్డులో సచివాలయం సిబ్బంది అలాగే 2 వార్డులకు చెందినటువంటి ఎన్డీఏ కూటమి నాయకుల ఆధ్వర్యంలో ర్యాలీ పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో మెయిన్ ఉద్దేశం ఏంటంటే ప్రజల్లో చైతన్యం తీసుకురావాలనే ఉద్దేశంతో ఇటు రాజకీయ పార్టీకి సంబంధించిన వ్యక్తులు, ఇటు అధికార 2 వార్డులోని సచివాలయం సిబ్బంది, అన్ని డిపార్ట్మెంట్లు కలిపి ఒక ప్రోగ్రామ్గా చేసి 2 వార్డులు ప్రజల్లోకి అవేర్నెస్ తీసుకురావాలనే ఉద్దేశంతో ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి కార్యక్రమం ప్రభుత్వం చేపట్టి ఏ కార్యక్రమమైనా కానీ నరేంద్ర మోడీ గారు యోగా డేని అంతర్జాతీయ స్థాయిలో ప్రాముఖ్యత తీసుకురావడానికి గల కారణం ఏంటంటే ప్రతి ఒక్కరు భారతదేశం వైపు చూడాలంటే భారతదేశం యొక్క గొప్పతనాన్ని అందులో భాగంగా యోగా ఒక కారణం. అలాగే ఆంధ్రప్రదేశ్ కూడా ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని చేపట్టింది. కాబట్టి ఈ కార్యక్రమానికి పాల్గొన్నటువంటి ఎన్డీఏ కూటమి నాయకులకి, సచివాలయం సిబ్బంది అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ప్రతిష్టాత్మకంగా నిర్మించిన యోగా కార్యక్రమం మనకి కిందటి నెల 21 తారీఖు నుంచి ఈ కార్యక్రమం అన్నది ఏర్పాటు చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు కూడా యోగాలో పాల్గొంటే ఆరోగ్యంగా ఉండొచ్చు, అలాగే మనశ్శాంతిని కూడా పొందొచ్చు అని చెప్పి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మన 10, 12 వార్డులు, 9వ వార్డు కూడా మన సంజీవ్ నగర్ హై స్కూల్లో యోగా కార్యక్రమం అన్నది ప్రతిరోజు సాయంత్రం 5 to 6 free classes నేర్పించడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరికీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అందరూ కూడా వచ్చి మన 10 సంజయ్ నగర్ స్కూల్లో యోగాలో పార్టిసిపేట్ చేయాలని కోరుతున్నాము. మనకి ఇంకా ఈరోజు 7వ తారీఖు నుంచి మనకి వార్డుల్లో ప్రతి చోట కూడాను యోగా ఆసనాలు ప్రజల చేత వేయించమని చెప్తున్నారు. కాబట్టి జనాలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని, ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం. ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు.
21వ తారీఖున అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఈ నెల 7వ తారీఖు ప్రజలకు అవగాహన కల్పించే విధంగా ఈరోజు 9, 10, 12 వార్డుల్లో
10, 12
10, 12 వార్డుల్లో యోగాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దీంట్లో వచ్చే జూన్ 21వ తారీఖున ప్రజలందరూ కూడా యోగాలో పాల్గొని ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
మాట్లాడు వాణి.
యోగా చేయండి, యోగా చేయండి, యోగా చేయండి.
యోగా, యోగా.